Hi friends, welcome back to my channel. నేను మీ స్రవంతి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయి అనమాట. కొంచెం అండి, కొంచెం బిజీ అంటే బిజీ బిజీగా అలా కొంచెం హెల్త్ ఇష్యూస్ అనమాట. సో అందువల్ల లేట్ అయ్యింది. సో అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి.
ఇదైతే జూలై ట్వంటీ ఫోర్ గురువారం అనమాట. ఫ్రైడే కదా, ముందు రోజు ఈవినింగే అనమాట. అత్తయ్య అనమాట ద్వారబంధంకి పసుపు రాసేసి ముగ్గులు అయితే పెట్టారు. నెక్స్ట్ బయట పసుపుతో అలిగితే నేనైతే ముగ్గు వేసాను అనమాట. సో ఇక్కడ కూడా తులసమ్మ దగ్గర పసుపుతో అత్తయ్య అలికేసి బొట్టులు అవన్నీ పెట్టారు. నేనైతే ముగ్గు అయితే చక్కగా పెట్టేశాను. ఇంకా శ్రావణ మాసం అంటే ఇంకా మన ఆంధ్ర సైడ్ చాలా బాగా జరుపుకుంటారు కదా. మైసూర్లో అయితే ఆషాఢం అండి, ఆషాఢ శుక్రవారం, ఆషాఢ శనివారం, ఆషాఢ మాసం మొత్తం కూడా చాలా బాగా జరుపుకుంటారు. శ్రావణ మాసం అంటే అంత బాగా కాదు, ఆషాఢం అంత బాగా కాదు, కానీ జరుపుకుంటారు అనమాట. మనమైతే శ్రావణంకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తాం కదా, ఆ విధంగా అనమాట. సో చక్కగా అక్కడ ముగ్గులన్నీ అయిపోయాక నేనైతే కిచెన్కి వచ్చాను. కిచెన్కి వచ్చేసి స్టవ్ ఇంకంతా కూడా ఇంకా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో నెక్స్ట్ డే అంటే ప్రసాదం చేయాలి, వండాలి కదా. సో ఇంకా కిచెన్ కూడా క్లీన్గా ఉంటే మైండ్కి ప్రశాంతంగా పూజ కూడా బాగుంటుందని చెప్పేసి ఇంకా కిచెన్లో అయితే ఇంకా ఫుల్గా సర్పంతా వేసేసి కింద ఇంకా ప్లాట్ఫామ్ అదే మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా స్టవ్ కొన్న స్టాండ్స్ అవి కూడా తీసేసి వాష్ చేసేసాను అనమాట. సో ఎంత అంటే డైలీ చేస్తేనే నీట్గా ఉంటుందండి. ఏ రోజైనా ఒక రోజైనా వదిలేసామనుకో ఇంకా నెక్స్ట్ ఇంకా గలీజ్ అయిపోతుంది అనమాట. నేనైతే కుకింగ్ అయిన వెంటనే క్లీన్ చేస్తూ ఉంటాను. బట్ ఏంటంటే ఇంకా నెక్స్ట్ డే ఫ్రైడే కదా అని చెప్పేసి నీట్గా ఉన్నా కూడా ఇంకొద్దిగా సర్ఫ్ వేసేసి అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. సో నీట్గా ఇంకా గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసి సింక్ కూడా ఇంకా ఫుల్గా సర్ఫ్ వేసేసి ఇంకా స్టవ్ యొక్క స్టాండ్స్ ఉన్నాయి కూడా అవి కూడా తోమేశాను అనమాట, నీట్గా చేసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే ఇంకా మార్నింగ్ ఇంకా పూజ చేసుకోవడానికి అన్నీ నీట్గా ఉంటే ప్రశాంతంగా పూజ అవుతుందని చెప్పేసి ఇంకా స్టవ్ డైలీ క్లీన్ చేస్తాను కాబట్టి ఇంకా నీట్గానే ఉంది. ఇంకొద్దిగా కాస్త చేస్తాను అనమాట. ఇంకా సింక్ అంతా తోమేశాను. ఇక్కడైతే మిక్సీకి గ్రైండర్కి అయితే క్లాత్ వేసేసుకున్నానండి. ఎందుకంటే కిచెన్లో కుక్ చేస్తాం కదా, కొంచెం బంక్ టైప్లో అయిపోతుంది అనమాట పైన. సో ఇదంతా ఈవినింగ్ టైం చేస్తున్న టైంలో పనమ్మ అయితే ఈవినింగ్ టైంలో వస్తుంది అనమాట. సో తనైతే క్లీన్ చేస్తూ ఉందనమాట. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయాక నేను చరిష్మా అయితే ఇంకా అలాగ నెక్స్ట్ డే కోసం కొబ్బరికాయ, పువ్వులు, ఆకు చెక్క అవి ఏమైనా అవసరం ఉంటాయి అని చెప్పేసి ఇంకా నేను చరిష్మా అయితే వెళ్తుంటామన్నమాట. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ అయితే నేను మా హస్బెండ్కి ఏమీ చెప్పనండి, నేనే వెళ్ళి తీసుకొస్తూ ఉంటానన్నమాట. పెద్దవి ఏవైనా దూరం వెళ్ళాల్సి వస్తే తెలియదు కానీ సో చిన్న చిన్న ఐటమ్స్ అయితే నేను వెళ్తూ ఉంటాను. చరిష్మా స్కూల్కి ఒక వెళ్ళి వెళ్ళింది అనుకోండి, చరిష్మా ఇంకా రాదనమాట. ఇంక ఈవినింగ్ టైం కదా చెప్పేసి ఇంక చరిష్మా ఉందని కదా చెప్పేసి తీసుకొని వెళ్ళాను. చూడండి ఇంకా చరిష్మాకి వీడియో తీయమనని ఇంకా వాళ్ళు చూస్తే ఏమంటారని చెప్పేసి భయం కాస్త సేక్ చేసిందండి, ఏమనుకోవద్దు. సో నేనైతే మళ్ళీ దగ్గరకు వచ్చి ఏం కాదులే వాళ్ళకి చెప్తాను తీయు అనేసి చెప్పాను అనమాట. సో వాళ్ళకి చెప్పాను వీడియో తీసుకుంటానని చెప్పేసి, సో వాళ్ళు కూడా ఓకే చెప్పారు. సో ఫుల్గా అప్పుడే వర్షం పడిందండి, తగ్గిందనమాట. ఫుల్ చలేస్తుందనమాట.
నేను స్వెటర్ వేసుకోవడం మర్చిపోయాను, ఇంకా చలి చలితో ఇంకా మాట్లాడుతున్నాను అనమాట. సో ఇంకా ఫ్రైడే కదా, అన్ని పువ్వులు చక్కగా అమ్ముతారండి, అన్నీ దొరుకుతాయి అనమాట. సో మాది ఆంధ్ర అనేసి చెప్తున్నాను అనమాట. వాళ్ళు కూడా అలా మాట్లాడుతుంటే కొన్ని ఇంకా చలికి చూడండి ఎట్లా అయిపోతున్నానో, ఫుల్ చలేస్తుంది. ఇంకా స్వెటర్ మర్చిపోయాను, వేసుకోలేదు. సో దగ్గరే కదా అని చెప్పేసి అలా వచ్చేసాము. ఇంకా పువ్వులు అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగే పెసలు నానపెట్టానండి, నైట్కి పెసరట్టు వేద్దామని చెప్పేసి. ఇంకా మాయకి పెసరట్టు అంటే ఇష్టం అనమాట. సో ఆ విధంగా పెసరట్టు వేద్దామని చెప్పేసి ఇంకా పెసలు, ఉల్లిపాయ, ఇంకా గ్రీన్ చిల్లీ, కొద్దిగా జీలకర్ర, ఉప్పు వేసేసి అయితే గ్ర మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. అట్టుకి ఎలా వేస్తామో ఆ విధంగా మిక్సీ చేసుకున్నాను అనమాట. ఇది నైట్ అనమాట, గురువారం నైట్కి అండి. సో ఇంకా చరిష్మాకి అయితే ఎగ్జామ్స్ రన్ అవుతూ ఉన్నాయి, సో చదివిపిస్తూ ఉన్నాను అనమాట. ఇదంతా అయ్యింది, ఇంకా రూమ్కి అయితే వచ్చాము. ఇంకా చరిష్మాకి కొన్ని డౌట్స్ ఉంటే చెప్తూ ఉన్నాను అనమాట. ట్యూషన్ లేదు, నేనే చదివిపిస్తూ ఉన్నాను. సో ఇంకా చదవడం అయిపోయింది. ఇంకా చూడండి చిట్టి, మాయ, ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారనమాట. సో నేనైతే అట్లు వేస్తూ ఉన్నాను, అదే పెసరట్లు అండి. నెక్స్ట్ ఇదైతే ఫ్రైడే మార్నింగ్ అనమాట. ఇంకా తెలిసిందే కదా, ఫస్ట్ శ్రావణ శుక్రవారం అనేసి అంటే ఎంత బాగా జరుపుకుంటామో. నేనైతే ఇంకా పువ్వులు చక్కగా తీసుకొచ్చాను కదా, చక్కగా అలంకరించేశాను, పూజ అంతా చేసేసాను. అత్తయ్యకైతే నమస్కారం పెట్టుకోమన్నాను. సో ఫస్ట్ శ్రావణ మాసం పూజ చాలా ప్రశాంతంగా జరిగింది. సింపుల్గా చేసుకున్నానండి, నింపు పెట్టుకొని ప్రసాదం పెట్టేసి పువ్వులన్నీ చక్కగా అలంకరించేసి అయితే పెట్టాను. మల్లెపూలు దండ వేస్తే చాలా మంచిదని చెప్పేసి వేసాను అనమాట. వీళ్ళు ఇంకా
చిట్టి ఆర్డర్ పెట్టుకో, బుద్ధిగుండు, ఓకేనా?
ఇంకా శుక్రవారం ఉదయాన్నే త్వరగా లేచాం కదా, పూజ కూడా త్వరగా అయిపోయింది. చరిస్మాకైతే స్కూల్ డ్రాప్ చేయడానికైతే నేను చరిస్మా స్కూటీలో అయితే వెళ్తున్నాం అనమాట. లైట్గా చరిస్మా అయితే వీడియో తీసిందనమాట. సో తనకి నేను డ్రాప్ చేశాను. అలాగే ఈవినింగ్ కూడా పికప్ చేసుకున్నాను అనమాట. ఈవినింగ్ అంటే మధ్యాహ్నం కూడా పికప్ చేసుకున్నానండి. ఎగ్జామ్స్ రన్ అవుతున్నాయి, సో అలా అనమాట. ఇంకా స్కూలుకి ఎయిట్ థర్టీకి అంతా దించాలి. నేను ఎయిట్ ట్వంటీకి ఇంకా స్టార్ట్ అయ్యాను. అప్పటికే పూజ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ వెళ్ళి కూడా రిసీవ్ చేసుకున్నాను చరిస్మాని. సో అప్పుడప్పుడు రిసీవ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంకా ఇంటికి వచ్చాక ఈవినింగ్ అయితే రెడీ అయ్యామండి. చాముండేశ్వరి అమ్మవారు స్పెషల్ గుడి అన్నాను కదా, ఫేమస్ గుడి అనేసి. మైసూర్లో ఫేమస్ అంటే ఏముంటుంది చెప్పండి, చాముండేశ్వరి అమ్మవారు. ఇంకైతే అక్కడికైతే అందరము కూడా స్టార్ట్ అయ్యామన్నమాట, వెళ్తూ ఉన్నాము. ఇంకా ఫ్రైడే రోజు ఇంకా అమ్మవారి గుడికి వెళ్తే చాలా మంచిది. అందులో చాముండి అమ్మవారు అంటే ఒక శక్తి పీఠం కదా, వెళ్తే చాలా మంచిదని చెప్పేసి ఇంకా వీలు చేసుకొని అయితే అందరము కూడా వెళ్తూ ఉన్నామన్నమాట. చిట్ట అయితే బయటకంటే ఫుల్ యాక్టివ్ అండి, అస్సలు అల్లరే చేయదనమాట. సో చూసారు కదా, ఫుల్ క్లైమేట్ అయితే కూల్ కూల్గా అండి. ఇప్పుడు ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది ఫుల్ వర్షం అనమాట. అసలు ఎండ అన్నది మైసూర్కి తెలియదండి, అలాంటి కూల్ కూల్ క్లైమేట్ అనమాట. నేను మైసూర్ మొత్తం వ్యూ కనిపిస్తుంది అనమాట. ఆ వ్యూ తీయటానికి ట్రై చేస్తే చెట్టులు పుట్టలు వచ్చాయి అనమాట.
సో అదనమాట. చూడండి ఆ వ్యూ చూపిద్దామా అని చెప్పేసి తీస్తుంటే మొత్తం చెట్లే మీకు తీశాను. సో అర్థం చేసుకుంటారు అనమాట. సో అది సో నచ్చితే లైక్ చేయండి, ఇంకా వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో కాస్త లేట్ అయినందుకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సారీ చెప్తున్నానండి మీ అందరికీ. మేమందరము కూడా గుడికి అయితే రీచ్ అయిపోయామన్నమాట. సో రీచ్ అయిపోయాం. ఎప్పుడైనా సరే ఎవరైనా టూరిస్ట్ అంటే తిరిగే వాళ్ళు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, చాముండేశ్వరి అమ్మవారి వారి దగ్గరికి వెళ్ళినా కింద పూజా సామాన్లు అమ్ముతారండి. వాళ్ళు అమ్మే వాళ్ళు ఏం చెప్తారంటే పైన ఉండవండి, దొరకవండి అని చెప్తారండి. మీరు ఇక్కడ నుంచి ఆ శారీతో క్యారీ చేసుకొని ఆ ఐటమ్స్ పట్టుకొని వెళ్ళటానికి ఇబ్బంది అవుతుంది అనమాట. సో అందుకే పైన ఖచ్చితంగా ఉంటాయండి, చాలా ఎక్కువ ఉన్నాయి. మేము ఎప్పుడు పైన తీసుకుంటాము, అంటే బయట నుండి వచ్చే వాళ్ళకి తెలియదు అనమాట పైన అమ్ముతారు అనే విషయము. పైన కూడా గుడి దగ్గర చాలా షాపులు ఉన్నాయి, అమ్ముతారండి. పైన వెళ్ళి తీసుకోండి. ఇక్కడ తీసుకొని మీరు శారీ కట్టుకొని వెళ్ళి అంటే ఆ ఐటెంని పట్టుకొని క్యారీ చేయలేరు అనమాట, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బందిగా పడుతున్నారు కదా, అలా అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఎప్పుడు వెళ్ళినా కూడా చాముండ అమ్మవేస్ అమ్మవారి గుడి దగ్గరే, అంటే జస్ట్ ఒక అడుగు దూరంలో కూడా అమ్ముతూ ఉంటారనమాట. అక్కడ తీసేసుకోండి. అక్కడ ఇక్కడ సేమ్ ప్రైస్ అనమాట, ప్రైస్లో ఏం చేంజ్ ఉండదు. సో నేనైతే వెళ్తూ వెళ్తూ ఇంక షాపులు ఇవన్నీ కూడా కవర్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను అనమాట. ఇంకా సిక్స్కి క్లోజ్ అన్నారండి, మేము ఫైవ్ థర్టీ అయ్యిందండి. ఇంకా సిక్స్ క్లోజ్ కదా అని చెప్పేసి ఇంకా త్వర త్వరగా వెళ్తూ ఉన్నామన్నమాట. సో చాలా ఫన్నీగా ఉంటుంది క్యూ లైన్లో నేను చరిష్మా పరిగెట్టడం అనేది. స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నేను ఈ మధ్య మధ్యలో చూడండి ఈ బుద్ధుడి విగ్రహాలు అలా తల ఊపేవి, చరిష్మా బాగున్నాయి తీయమ్మ అని చెప్తే అలా తీసానమాట. సో చాలా బాగా అనిపించింది. సో వీళ్ళందరికీ ఇక్కడ నిల్చోండి ఒక వీడియో తీస్తానని చెప్పేసి వాళ్ళందరికీ చిన్నగా వీడియో అయితే తీశాను.
ఏంటమ్మా ఇవేంటి?
ఏబిసిడీలు స్పూన్లు.
అమ్మయ్య.
సో కింద వాళ్ళు అలా చెప్తారు కదా పైన ఉండవండి అని చెప్పేసి, చూడండి మేము పైనకి వచ్చే తీసుకున్నాం అనమాట. సో చక్కగా ఇంకా చూసారు కదా అమ్మవారి గుడి అండి, ఎన్నిసార్లు చూసినా ఎన్నిసార్లు వెళ్ళినా కూడా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట గుడికి వెళ్తే. అది కూడా శ్రావణ శుక్రవారం ఫస్ట్ డే అనమాట. సో మేమైతే క్యూ లైన్లో అంటే లేట్ అయిపోయింది కదా క్లోజ్ చేసేస్తారని చెప్పేసి థర్టీ రూపీస్ లైన్ ఉంటుంది అనమాట, పర్ హెడ్ థర్టీ రూపీస్ అనమాట. సో ఆ లైన్లో వెళ్తున్నాము. లైన్లో క్యూలో ఎవ్వరు లేరండి, ఎందుకంటే ఇంకొక హాఫ్ అన్ అవర్లో క్లోజ్ చేసేసి మళ్ళీ సెవెన్ థర్టీకి ఓపెన్ చేస్తారనమాట నైట్. సో ఆ విధంగా ఇంకా ఆ విధంగా అయితే చరిష్మా అయితే రామ్మ అనేసి నవ్వుకుంటూ ఇద్దరం కూడా పరిగెడుతున్నాం అనమాట. చరిష్మా కూడా పరిగెడుతుంది, నేను కూడా పరిగెడుతున్నాం. ఇక్కడ వరకే వీడియో ఎలా అనమాట, లోపలికి ఇంకా ఎలవ్ లేదు. ఇంకా బయటకు వచ్చాక ఇంకైతే కొద్దిగా తీసానమాట. చక్కగా అమ్మవారి దర్శనం అయితే అయ్యింది, చాలా హ్యాపీ అనిపించింది. ఇంటికాడ పూజ కూడా చాలా బాగా అయ్యింది మార్నింగ్. అలాగే గుడికి రావడం ఇంకా చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఈ మధ్యన కొద్ది కొద్దిగా హెల్త్ ఇష్యూస్ అండి, అవి అయితే చాలా క్లియర్ అయిపోయాయి.
కూర్చోండి తీస్తాను.
అలా అని చెప్పేసి అమ్మవారికి ఒకసారి అలా దర్శించుకొని వెళ్దామని చెప్పేసి అందరం కూడా వచ్చామన్నమాట.
కూర్చోండి మీరు. మీ మీ నాలుగు అత్తయ్య కూర్చోండి, అక్కడ ఫోటో తీస్తాను.
సో చక్కగా దర్శనం అయింది. కాసేపు అయితే ఇక్కడ వీళ్ళు కూర్చున్నారు, నేనైతే కొన్ని పిక్స్ దిగాను, వాళ్ళకి కూడా కొద్దిగా వీడియోస్ అవి అయితే తీసానమాట. చూడండి అమ్మవారి గోపురం అనమాట.
సో చక్కగా అందరూ కూడా, అంటే మాదే లాస్ట్ అండి దర్శనము.
కావాలి ప్రసాదం, ప్రసాదం కోసం చుట్టూ చూడండి. ఏంటి ఇవ్వాలి? అగో ప్రసాదం లడ్డు. సో ఫ్రెండ్స్ క్లైమేట్ చూడండి, ఫుల్ కూల్ కూల్ అనమాట.
ఇవి మన సైడ్ అయితే ఎంతమందికి తెలుసు కలెక్టర్ కాయలు అనేసి అంటారండి. మేమైతే ఎవరెవరు ఏమంటారు అనేది కమెంట్ చేయండి. అలాగే అవి కట్ చేసి ఉప్పు కారం వేసి ఇస్తున్నారు. ఈ క్లైమేట్కి చాలా బాగుంటుంది అని చెప్పేసి తీసేసుకున్నాము. అలాగే వేడివేడి బజ్జీలు కూడా తిన్నామన్నమాట. ఇంకా అక్కడ నుంచి వచ్చాక ఇంకా సో బయటకు వచ్చాక ఇక్కడ వ్యూ బాగుంది అని చెప్పేసి ఫొటోస్ దిగుదాం అనుకున్నాము. సో ఫొటోస్ అయితే దిగలేదు, కానీ నేనైతే కొద్దిగా వీడియో అయితే తీసానమాట. అక్కడ అంటే ఆ క్లైమేటు, ఆ వాతావరణం అంతా కూడా ఎందుకో చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. సో చాలా చూడటానికి కూడా అందంగా అనిపించి తీసానండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా అలాగే వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఒక శివలింగం పెద్దది కనిపించిందండి. సో అందుకే తీసానమాట. సో నచ్చితే లైక్ అయితే కొట్టండి. సో చూసారు కదా అసలు వాతావరణం ఎంత బాగుందో, అంటే ఫుల్ కూల్ అండి. డైలీ ఇట్లానే ఉంటుంది, ఈ రోజనే కాదు డైలీ మైసూర్లో ఇట్లానే ఉంటుంది అనమాట. రైనీ సీజన్ అంటే వామ్మో ఊటీలో ఉన్నట్టుగా ఉంటుంది అనమాట. నాకు అలా అనిపిస్తుంది, ఎనీ టైం కూల్ కూల్ అనమాట. సో ఇంకైతే రిటర్న్ అయిపోయాము. మళ్ళీ కూడా మీకు మైసూర్ సిటీ కనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఆగుదాం అనుకున్నాము. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోతుంది, వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి అయితే వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. సో ఇంకా అక్కడ నుంచి ఇంటికి వచ్చాక ఇంకా వీడియో ఏం తీయలేదు. వెంటనే నేను చరిష్మా బయటకైతే స్టార్ట్ అయ్యాము. ఎక్కడికి వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది.
సో నేను చరిష్మా ఆటోలో ఎక్కడికి వెళ్ళాము, ఎందుకు వెళ్ళాము అనేది అయితే నెక్స్ట్ వీడియోలో ఉంటుంది అనమాట. నెక్స్ట్ వీడియో అయితే మిస్ కాకుండా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. సో ఈరోజు వీడియో ఇది అనమాట. సో నచ్చింది అనుకోండి, నచ్చితే తెలుసు కదా, లైక్ అయితే కొట్టండి. సో ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకోండి, నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.